హాయ్ ఫ్రెండ్స్, పెరి అర్బన్ జోన్లో ప్లాట్ కొన్నారా? అంటే మీరు కొన్న ప్లాట్ పెరి అర్బన్ జోన్లో ఉందో లేదో తెలీదా? అసలు పెరి అర్బన్ జోన్ అంటే ఏంటి తెలీదా? తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో మొత్తం చూడండి.
పెరి అర్బన్ జోన్ అంటే మెట్రోపాలిటన్ ప్రాంతాలకు చుట్టూ ఉన్న పట్టణేతర ప్రాంతాలు అని అర్థం. పెరి అర్బన్ ప్రాంతాలను పట్టణ స్థలం, శివార్లు, లోతట్టు ప్రాంతాలు అని కూడా అంటారు. ప్రపోజ్డ్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ ప్లాన్లో గుర్తించబడిన గ్రోత్ కారిడార్కు ఆనుకుని ఉన్న పట్టణ ప్రాంతాలు మరియు పట్టణ నోడ్లు చుట్టూ పెరి పట్టణ వినియోగ జోన్గా గుర్తించబడిన ప్రాంతాలు ఇవి. పెరి అర్బన్ ప్రాంతాన్ని దాని లోపలి సరిహద్దులో సమీపంలోని మెట్రోపాలిటన్ ప్రాంతం, దాని బయట సరిహద్దులో గ్రామీణ ప్రాంతం లేదా మధ్యలో ఉన్న భూమిగా నిర్వచించవచ్చును. అర్థం కావట్లేదు కదా? ఉదాహరణకు ఈ ఫోటోలో చూపిస్తున్నట్లుగా Urban area అని ఉన్నది కంప్లీట్ residential area, అది మెట్రోపాలిటన్ ప్రాంతం, అంటే బాగా డెవలప్ అయినది లేదా డెవలప్ అవడానికి స్కోప్ ఉన్నది అని అర్థం. గవర్నమెంట్ అనుమతులను అనుసరించి నిర్మాణాలు చేసుకోవచ్చు. పరిధిని బట్టి హై రైజ్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత ఉన్నది పెరి అర్బన్ జోన్. మనం చర్చించుకునేది ఇదే. ఈ పెరి అర్బన్ జోన్లో మనం ఇరవై ఐదు శాతం భూమిని మాత్రమే నిర్మాణానికి ఉపయోగించుకోవాలి. దాని ఎత్తు యాభై ఫీట్ల లోపే ఉండాలి. అంటే ఓ రెండు వందల గజాల ప్లాట్ తీసుకుంటే అందులో యాభై గజాల్లోనే కట్టుకోవాలి, అది కూడా ఫస్ట్ ఫ్లోర్ లోపే. ఒకవేళ ఏదైనా షాప్ పెడదాం అనుకుంటే అదే స్థలంలో అరవై ఫీట్ల ఎత్తు వరకు కట్టుకోవచ్చు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటంటే నిర్మాణం ఆధారంగా నిర్దిష్ట షరతులు ఉంటాయని. ఇవే కాకుండా పెరి అర్బన్ జోన్లో కొన్ని పార్కులు, సంస్థాగత కార్యకలాపాలు, వినోద బహిరంగ కార్యకలాపాలు, సినిమా స్టూడియోలు, హాలిడే రిసార్ట్లు మొదలైనవి కూడా అనుమతించబడతాయి. వీటికి షరతులు వర్తిస్తాయి. ఈ జోన్ తర్వాత కొన్ని ఏరియాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ జోన్స్ ఉంటాయి, లేదంటే రూరల్ ఏరియా స్టార్ట్ అయిపోతుంది. వాటి తర్వాత జనావాసాలు లేని ప్రాంతాలు ఉంటాయి. ఓ రకంగా అడవులు, లోయలు, ఎడారులు అన్నమాట. వీటన్నిటిలో మనం అర్బన్ జోన్లో ఉండడానికే ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ డెవలప్మెంట్ జరిగే ఉంటుంది లేదా జరుగుతూ ఉంటుంది. అటువంటి ప్రదేశాల్లో ఉండడానికే ఎక్కువ ఇష్టపడతాం. అటువంటి ప్రదేశాల్లోనే ఇన్వెస్ట్ చేయడానికి చూస్తూ ఉంటాం. కాబట్టి మీరు ప్లాట్ కొందాం అనుకున్నప్పుడు, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు అది ఏ జోన్లో ఉందో ముందే చూసుకోండి. పెరి అర్బన్ జోన్లో ఉంటే దూరంగా జరగండి, అక్కడ కొనొద్దు. ఒకవేళ హెచ్ఎండిఏ వెంచర్ పెరి అర్బన్ జోన్లో ఉన్నా అది కన్వర్షన్ అయిందని చెప్పినా కొనొద్దు. ఎందుకంటే రూల్ ప్రకారం కన్వర్షన్ అయినా మనం వాడుకునేది పైన చెప్పుకున్నట్లు ఇరవై ఐదు శాతమే, మిగిలినంతా వదిలేయాల్సి ఉంటుంది. ఏదైనా ప్రొడక్ట్ మీద స్టార్ మార్క్ వేసి షరతులు వర్తిస్తాయి అని రాసి ఉంటే దాని అర్థం మీకు తెలిసిందే కదా. అలాగే హెచ్ఎండిఏ వెంచర్ పెరి అర్బన్లో ఉన్న హెచ్ఎండిఏ అప్రూవల్ లెటర్లో స్టార్ మార్క్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి.
చూసారు కదా ఫ్రెండ్స్, పెరి అర్బన్ జోన్లో తీసుకొని పెరి అర్బన్ జోన్లో ప్లాట్ కొని ఇబ్బంది పడడం కన్నా మంచి రెసిడెన్షియల్ జోన్లో మంచి ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేయండి. మీకు భవిష్యత్ మీద భరోసా ఉంటుంది, మంచి రిటర్న్స్ వస్తాయి. All the best friends.